హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. చూస్తున్నారుగా మా కిచెన్కి గోడలకైతే ఇలా పెయింట్ అయితే పడ్డదండి, వైట్ పెయింట్. పెయింటింగ్ వేసేటప్పుడైతే టైల్స్ పైన అయితే మొత్తం పెయింట్ పడ్డది. అది అప్పుడు క్లీన్ చేద్దామంటే టైం సరిపోలేదు, హడావిడిగా అయితే అలా గృహప్రవేశం అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే దీన్ని క్లీన్ చేయాలనుకుంటున్నాను. మా ఇంటి దేవుడి జాతర అయితే ఉంది, దానికి ఎట్లాగో ఇల్లు క్లీన్ చేయలేక సో ఈ వర్క్ అయితే నేను ఇప్పుడు పెట్టుకున్నాను అనమాట. దీన్ని అయితే చాకు దగ్గర అయితే ఇలా తీస్తున్న పెయింట్ మొత్తము. ఇంతకుముందు అయితే పైన రూమ్స్లో కూడా ఇలాగే పడితే చాకు దగ్గరే తీశాను, అయితే పోయింది మొత్తము. ఈ టైల్స్ కూడా నేను ఇలా నైఫ్తో అయితే ట్రై చేస్తున్నాను, పోయిందనమాట. ఇప్పుడైతే మొత్తం ఫ్రిడ్జ్ పైన ఉన్నవన్నీ అయితే తీసేస్తున్నాను. తీసి ఫ్రిడ్జ్ కవర్ మొత్తం క్లీన్ చేసి అయితే మళ్ళీ దానిపైన అయితే పెట్టేయాలి. మనకు మామూలుగా ఫ్రిడ్జ్ పైన అయితే చాలా డస్ట్ అయితే పడుతుంది కదండి, మనం అక్కడైతే ఏం పెట్టినా పెట్టకపోయినా అయితే పడుతుందనమాట. ఆ కవర్ వేసిన ప్లేస్లో వరకు అయితే కింద నీట్గా ఉంది, కొంచెం ముందుకైతే అక్కడ కవర్ అయితే వేయలేదు కదా, అక్కడైతే మొత్తం డస్ట్ ఉందనమాట. అది మనం మామూలుగా క్లీన్ చేస్తే కూడా పోవడం లేదు. దాంతో అయితే మనము తడి బట్టతో అలా అయితే క్లీన్ చేయాలి అక్కడైతే. ఈ ఫ్రిడ్జ్ కవర్ వచ్చేసి నాకైతే వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందండి. ఇదైతే నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. యాక్చువల్గా ఫ్రిడ్జ్ కూడా మొత్తం లోపల క్లీన్ చేద్దాం అనుకున్నానండి, కానీ అది రీసెంట్గానే తీసుకున్నాం. సో అంత నీట్గానే ఉంది, మరి ఏమంత ఎక్కువ గలీజ్ కాలేదన్నట్టు దాన్ని ఏం క్లీన్ చేయలేదు. ఇప్పుడు పైన ఒక్కటి అలా మొత్తం డస్ట్ అయితే ఉంది ఫ్రిడ్జ్ కవర్ పైన, సో దాన్ని ఒక్కటే అయితే క్లీన్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇప్పుడు మనము కిచెన్ కట్ట అండి. ఇప్పుడు ఇక్కడ మాకు పైన రెండు సెల్ఫ్లు ఉన్నాయి, అక్కడైతే మేము ప్లాస్టిక్ డబ్బాలు అండ్ స్టీల్ అయితే పెట్టుకున్నాం, మిగిలినవి అయితే కింద కబోర్డ్స్లో అయితే పెట్టుకున్నాం. మాకు రెగ్యులర్గా అవసరం ఉన్న ఒక్కటి మేము ఇక్కడ పెట్టుకున్నాం అనమాట. చాలా తక్కువ యూస్ చేసేవి మాత్రం కింద అయితే ర్యాక్లలో పెట్టుకున్నాం అనమాట. చూస్తున్నారుగా ఇక్కడ కూడా మొత్తం చాలా డస్ట్ ఉంది. ఇల్లు ఇంట్లోకి వెళ్ళి మేము జస్ట్ ఇంకా త్రీ మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు, అయినా కూడా మొత్తం కిచెన్ అంతా డస్టే ఉందన్నమాట. ఇప్పుడు మొత్తం అయితే నేను ఫస్ట్ అయితే ఇట్లా మొత్తం ఒక బ్రష్ తీసుకొని అయితే మొత్తం అయితే దుమ్మును మొత్తం తీసిన తర్వాత మొత్తం కిచెన్ క్లీనింగ్ అయిన తర్వాత అయితే నేను ఈ డబ్బాలు అయితే కడగాలనుకుంటున్నా. ఇక్కడ కిటికీ పైన కూడా చాలా డస్ట్ ఉంది అక్కడ, ఎందుకంటే విండోస్ అయితే ఓపెన్ ఉంటాయి కదా, సో అవతల సైడ్ అయితే మాకు రోడ్డు ఉంటుంది, వెహికల్స్ అయితే బాగా తిరుగుతాయి అన్నమాట. సో ఆ డస్ట్ అంతా మాకు ఇక్కడ కిచెన్లోకి వస్తుంది కాబట్టి కిచెన్లో అయితే చాలా డస్ట్ ఉంటుంది.
మేము కిచెన్కి గ్రానైట్ వచ్చేసి పీచ్ కలర్లో తీసుకున్నామండి, పీచ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. మేమైతే ఇది ఇక్కడైతే ఒక మిస్టేక్ చేసాం, బ్లాక్ కలర్ అయితే తీసుకునేది ఉంటిమి, కానీ పీచ్ కలర్ తీసుకున్నందువల్ల మాకు కొంచెం ఆయిల్ మరకలు అవి అసలు ఎన్ని ప్రయోగాలు చేసినా అసలు పోవడం లేదు. కొంచెం అలా బ్లాక్ బ్లాక్ గలీజ్గా అయితే అనిపిస్తుంది. మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనకు కిచెన్లో వచ్చే గ్రానైట్ మాత్రం బ్లాక్ కలర్లోనే తీసుకోండి. అలా అయితేనే మనకు దానిపైన ఏవైనా మరకలు పడ్డా కూడా కనిపించవు. మేము ఇలా పీచ్ కలర్ కబోర్డ్స్కు మ్యాచింగ్ ఉండాలన్నట్టు పీచ్ కలర్లో అయితే తీసుకున్నాము. చూస్తున్నారుగా, ఏవేవో అయితే నేను యూట్యూబ్లో చూసి ఈ ఈకో స్టెప్ అయితే తెప్పించాను. గ్రానైట్ పైన ఉన్న మరకలు అయితే పోతాయి అన్నట్టు చూశాను యూట్యూబ్లో. సో ఈ ఈకో స్టెప్ అయితే తెప్పించాను. ఇంతకు ముందుకు నేను టూ త్రీ టైమ్స్ అయితే యూస్ చేశాను ఈ ఈకో ఈకో స్టెప్ని అయితే, అయినా కూడా పోలేదు. ఇప్పుడైతే మొత్తం అన్నీ తీశాను కదా, సో ఇప్పుడు కూడా ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టు కొంచెం సేపు అయితే ఈకో స్టెప్ అయితే వేసి ఒకసారి ఇలా రుద్దితే కొంచెం సేపు అయితే వదిలేశాను. మళ్ళీ దీని తర్వాత కూడా నేను మళ్ళీ మనం మామూలుగా అంట్లు తోమే డిష్ బార్ దాంతో కూడా నేను ట్రై చేశాను. మొత్తం ఏవేవో ప్రయోగాలు అయితే చేస్తున్నానండి దానికి ఉన్న మరకలు అయితే పోవడానికి. మీకు వీడియోలు అయితే కనిపించడం లేదు, నీట్గానే అనిపిస్తుంది, కానీ మనకు దగ్గరగా చూస్తే అయితే కొంచెం ఆయిల్ ఆయిల్ మరకలు అయితే, అంటే ఆయిల్ ఆయిల్ అనిపించదు కానీ కొంచెం బ్లాక్ బ్లాక్ అలా మరకలు పడి కూడా పోనట్టు అలా ఉంటాయి. కాబట్టి నేను ఇది కూడా వీడియోలో చూశాను అనమాట. లెమన్ అండ్ వంట సోడా ఇంకా డిష్ బార్ వేసి అయితే అది కూడా ప్రయోగం చేశాను. నాకైతే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఓన్లీ కిచెన్ కట్టాకైతే దగ్గర దగ్గర టూ అవర్స్ అయిందండి. దానిపైన ఉన్న మరకలు పోవడానికి ఏమేమో ప్రయోగాలు అయితే చేశాను. ఫైనల్గా అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే సక్సెస్ అయ్యాను అనమాట. మరీ ఫస్ట్లా కాకుండా కొంచెం కొంచెం అయితే పోయాయి, అంటే మరీ అంత గలీజ్ లేదు కానీ కొంచెం నాకైతే అలా బ్లాక్ బ్లాక్ అయితే అలా అనిపిస్తుంది. మరకలు అయితే ఎన్నో రోజులు మనము కడగనట్టుంటే ఎలా ఉంటుందో అలాగైతే అయిందనమాట. మళ్ళీ నేను రోజైతే నైట్ కిచెన్ కట్ట క్లీన్ చేసే పడుకుంటాను, అయినా కూడా అలా నల్ల నల్లగా అయితే అనిపించింది. ఇక్కడైతే పెయింటింగ్ వేసింది అయితే వైట్ వైట్ పెయింట్ అయితే అలాగే పడ్డదనమాట ఈ టైల్స్కి అయితే. వాటిని కూడా చాక్తో అయితే తీస్తున్నాను. చిన్న చిన్నగా అక్కడక్కడ డాట్స్ డాట్స్ లాగా అలా ఉంది. సో మొత్తానికైతే ఈరోజు టైం దొరికిందనమాట దీన్ని క్లీన్ చేయడానికి. ఇన్ని రోజుల నుండి అయితే రోజు చేద్దాం చేద్దాం అని అనుకుంటున్నా, కానీ ఇంకా ఏదో ఒక పని వల్ల దాన్ని అయితే అస్సలు చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ఎలాగో ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి కాబట్టి సో ఈరోజు అయితే ఆ పని పెట్టుకున్నాను.
ఈ కిచెన్ కట్ట మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే డబ్బాలైతే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ కిచెన్ కట్టదైతే ఒక పెద్ద పని అండి, ఒక పెద్ద టాస్క్ అసలు. దగ్గర దగ్గర ఒక రెండు మూడు గంటలు అయితే అయ్యింది ఈ కిచెన్ కట్టకే. మొత్తం మనకి వెనక టైల్స్ ఉంటాయి కదా, అక్కడ మొత్తం ఆయిల్ అయితే ఆయిల్ మొత్తం పేరుకొని పోయిందనమాట మనకి వెనక టైల్స్కు. ఎందుకంటే మాకైతే చిమ్నీ అయితే పెట్టించుకోలేదు, ఎందుకంటే విండోస్ అయితే పెద్దగా ఉన్నాయి కదా, చిమ్నీ అయితే అంత అవసరం ఉండదు అని అన్నారు మాకు ఇల్లు కట్టేటప్పుడు. సో మేమైతే ఇంకా చిమ్నీ అయితే పెట్టించుకోలేదన్నమాట. అట్లా మనకు ఆయిల్ అదంతా అయితే పేరుకొని పోయింది వెనక టైల్స్కి అయితే. ఎగ్జిట్ ఫ్యాన్ అయితే పెట్టించుకోవాలి, చిమ్నీ అయితే ఏం పెట్టించుకోమండి, ఎగ్జిట్ ఫ్యాన్ పెట్టిస్తాము. అది కూడా తెచ్చి పెట్టుకున్నాం కానీ ఇంకా అయితే ఫిట్ చేయించలేదు. ఇలా అయితే వంటకట్ట అయితే మొత్తం నీట్గా అయితే శుభ్రం చేశాను. మీకు ఒకవేళ ఏదైనా మనకు మామూలుగా గ్రానైట్ క్లీనింగ్ చేయడానికి ఏదైనా రెమెడీ తెలుసుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలా నీట్గా అయితే వంటకట్ట మొత్తం అయితే నీట్ చేశాను అనమాట. ఇవైతే మనం మామూలుగా డబ్బాలు అనమాట, ఉప్పు కారం అవన్నీ డబ్బాలు అనమాట. అవన్నీ అయితే ఇప్పుడు క్లీన్ చేస్తే ఇప్పుడు వంటకట్ట ఎలాగో నీట్గా ఉంది కాబట్టి వీటిని మొత్తం శుభ్రం చేసి దానిపైన అయితే పెట్టుకోవాలి. ఈ బాక్స్లను అయితే కడిగేస్తే కిచెన్ పని అయితే అయిపోతుంది. మాకు కిచెన్ దగ్గర ఉన్న ట్యాప్ కూడా కొంచెం పైకే ఉంటుంది కదా, కొంచెం కడిగేటప్పుడు అయితే ఇబ్బంది అవుతుంది. కొంచెం ట్యాప్ అయితే కిందికి పెట్టించుకుంటే బాగుంటుండే. సో అది కూడా ఒక ఫాల్ట్ అండి కిచెన్లో. అది కొంచెం ట్యాప్ అయితే పైకి వచ్చింది కాబట్టి మనం కడిగేటప్పుడు అయితే బాగా వంగి కడగాలి, లేదంటే వాటర్ మొత్తం బయటికి అలా వస్తుంది కాబట్టి మనం కొంచెం వంగి అయితే కడగాలి, లేదంటే దాన్ని అయితే కొంచెం చేంజ్ చేయాలండి. ఇందులో కొన్ని డబ్బాలు అయితే తీసివేయాలి. నేనైతే కిచెన్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత నాకు అవసరం ఉన్న సామాన్లు మాత్రమే పెట్టుకున్నా, అవసరం లేనివి అయితే తీసేసాను అనమాట. మనం మామూలుగా అన్ని సామాన్లు పెట్టుకోకుండా అవసరం లేనివి అయితే నేను ఎక్కువ యూస్ చేయనివి అయితే తీసేసి నాకు అందుబాటులో ఉండడానికైతే పైన అయితే సెల్ఫ్లో పెట్టేశాను. ఇది వచ్చేసి హాల్ అనమాట. హాల్ అయితే ఏం సామాన్లు ఉండవు కదా, త్వరగానే అయిపోయింది. కిచెన్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే సామాన్లన్నీ ఇలా సర్దేసుకున్నాను అనమాట.
కిచెన్ మొత్తం.
నాకు అవసరం ఉన్నాయి మాత్రమే కింద పెట్టుకొని అవసరం లేని సామాన్లన్నీ ఇలా పైన ర్యాక్లో అయితే పెట్టేసుకున్నాను నాకు అందుబాటులో ఉండడానికి. ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయలేదు, దీన్ని అయితే తర్వాత చేయాలి. ప్రస్తుతానికైతే నీట్గానే ఉంది. ఇదన్నమాట నా కిచెన్ క్లీనింగ్ వీడియో. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.